నిన్న ఒక ఎలివేషన్ వార్త చూసామన్నమాట. అదేంటంటే విశాఖ మెట్రో వాయువేగంగా అట. వాయువేగంగా విశాఖ మెట్రో కదలటం ఏంటో తెలియదు కానీ దానికి కన్సల్టెన్సీ, వైజాగ్ మెట్రో కట్టడానికి కన్సల్టెన్సీ కోసమని బిడ్లు అమరావతి మెట్రో రైల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో పిలుస్తున్నారు అనేది ఆ వార్త. అయితే గత ప్రభుత్వం అటకెక్కించింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకటొకటిగా అడ్డంకులు అధిగమిస్తుంది అని కనీసం డిపిఆర్ దశ కూడా దాకక ముందే అడ్డంకులు అధిగమిస్తుంది అనే పదం ఎట్లా వాడారో నాకైతే అర్థం కాలే. మరి ఎలివేషన్ అంటే అట్నే ఉంటుందని ఆ తర్వాత అర్థమైంది. అసలు ఎక్కడైనా సరే మెట్రో రైలు కార్పొరేషన్ కానీ ఎందుకు ఏర్పడతాయంటే ఏ ప్లేస్లో మెట్రో వస్తే ఆ ప్లేస్తో ఉంటుంది. కానీ అమరావతి మెట్రో రైల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఈ యొక్క వైజాగ్ మెట్రో రైలు కన్సల్టెన్సీ కోసం టెండర్లు పిలవటం ఏంటో అర్థం కాలే. ఇప్పుడు వైజాగ్ మెట్రో రైల్ కార్పొరేషన్ అనేది ఒకటి ఏర్పాటు చేయాలి, దాని ఆధ్వర్యంలో పిలవాలి దానికోసం. అది ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఇప్పుడు హైదరాబాద్లో ఉంది, హైదరాబాద్లోకి వచ్చేసి హైదరాబాద్ మెట్రో రైల్ కార్పొరేషన్ ఉంది, ఎల్ఎన్టీ ఇక్కడ కట్టింది. అట్లానే ఢిల్లీ మెట్రో రైలుకి కార్పొరేషను, ఢిల్లీకి ఒక కార్పొరేషన్ ఉంటుంది. అలానే అక్కడ ఏ సంస్థ కడితే ఆ సంస్థ ఆధ్వర్యంలో నడుస్తుంది సర్వీసులన్నీ. మరి అంటే ఇంకా అక్కడ ఏమీ లేదు కదా అని చెప్పేసి ప్రస్తుతానికి అమరావతి మెట్రో రైల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలోనే, అంటే నిజంగా అమరావతి మెట్రో రైల్ కార్పొరేషన్ కూడా లేదు అక్కడ, ఊరికి అదొక సంస్థలాగా పెట్టేసి అలా చేద్దాం అనుకున్నారా? అది వాయు వేగంగా విశాఖ మెట్రో వస్తున్నప్పుడు మరి అమరావతిలో కూడా ఒక మెట్రో ఉంది కదా. వాస్తవానికి కావాల్సిందే ఇక్కడ. ఎందుకంటే మనకి గుంటూరు విజయవాడ మధ్య ట్రాఫిక్ నిత్యం అటు ఇటు పరుగులు పెడుతుంటే రాజధాని కూడా ముందు రాజధాని ప్రాంతంలో కదా కావాల్సింది మెట్రో. అంటే ఒకటిలేండి, ఈ డిపిఆర్లు ఆమోదం పొంది ఆ భూసేకరణ పొంది అన్నీ అయ్యేసరికి చాలా టైం పడుతుంది. కానీ ఈ వాయువేగంగా సాగే విశాఖ మెట్రో ఎప్పుడు పూర్తవుతుంది మొదటి దశ అంటే 2020 చివరికట. ఆ తాటి చెట్లపాలెం, పాత పోస్ట్ ఆఫీసు, రకరకాల స్టేషన్ల పేర్లు కూడా రాసుకొచ్చారు అక్కడ. నిజంగానే అవన్నీ ఏదో ఏర్పడిపోతున్నట్టు. ఒకవేళ వస్తే సరే, మెట్రో అనేది వస్తే సరే, ఎవడు వద్దండి. ఎంత కాదన్నా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టంలో మనకి చాలా మార్పులు రావాల్సిన అవసరం ఉంటుంది ఎక్కడైనా సరే, ఏ ఊర్లో అయినా సరే. ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు కానీ మనకి మధ్య మార్గంగా ఆల్టర్నేటివ్ వేలాగా ఇంకొక పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ రోడ్డు మీద అలానే గాల్లో కాకుండా మధ్య మార్గంగా కూడా ఈ రైళ్లు ఉపయోగపడతాయి. దాన్ని ఎవరు వద్దంటారు. కానీ ఈ ఎలివేషన్ వార్తలు ఏందంట, వాయువేగంగా విశాఖ మెట్రో అంట. చూసారా అది? బాయ్.